ఈ రోజైతే మేము మక్క గారెలు చేసుకున్నాం. అనిలోళ్ళ అమ్మమ్మ అంటే మా నానమ్మనైతే మక్కంకులు ఫుల్ పంపింది, అందుకే గారెలు అయితే చేసుకున్నాం. ఇక మా ఆయననైతే మక్క గారెలు కాలవడానికి అయితే మస్తు హెల్ప్ చేసిండు. ఇక మొత్తానికైతే మక్క గారెలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. గారెలు చేసే లోపే మా గల్లీకి అయితే వినాయకుడు అయితే వచ్చేసిండు. ఇక చిన్నపిల్లలు చూడుర్రి, నన్నైతే బయటికి తీసుకుపోవడానికి అయితే వచ్చిర్రు. మన గల్లీకి వినాయకుడు వచ్చింది రాక్క అని అయితే తీసుకుపోవడానికి వచ్చిర్రు. మస్తు హుషారు ఉంటారు వీళ్ళైతే, నా దగ్గరికి చాలా సార్లు వస్తారు. ఇక బయటకు పోయేసరికి అయితే మా వాడోళ్ళు మొత్తం మా ఇంటి ముందటనే ఉన్నారు. ఇగో చూడుర్రి వినాయకుడు రానే వచ్చిండు. ఇగో చూడుర్రి మా మామయ్యకైతే కలర్ పూస్తారు, మా రాజన్ననైతే మా ఆయన కలర్ పూసిండు. ఇక మొత్తం కలర్ పూసేది పూస్తారు. వీళ్ళందరూ మా ఆయనకు బావాలు అవుతారు. ఇక విలేజ్ లో బావ బామ్మర్దులు ఎట్లుంటది వేరే ఉంటది కదా. ఇక మస్తు ఎంజాయ్ చేస్తారు పో. ఇదైతే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, సడన్ గా వచ్చిర్రు, మంచిగా మా ఇంటి ముందటనైతే మంచిగా ఎంజాయ్ చేసిర్రు. ఇక నేనున్న మా అత్తమ్మ బయటకు వచ్చేలోపు మాకు కూడా కలర్ పూసుడు స్టార్ట్ చేసిర్రు. చూడుర్రి ఎట్లా పూస్తారో. ఇక నాకు కూడా ఆడబిడ్డలు అయ్యేటోళ్ళు ఉన్నారు, వాళ్ళే ఇగో మొత్తం ఇట్లా చేసింది. నా ఫేస్ చూడుర్రి మొత్తం చేంజ్ అయింది కదా, ఘోరం అయింది కదా. ఇంకా పెద్దోళ్ళే కాదు చిన్నోళ్ళు కూడా పూస్తారు. వీళ్ళైతే నాకు ఉయ్యడానికే కలర్ తీసుకొని వచ్చిర్రట చెప్తున్నారు. ఇంకా ఇగో వినాయకుడు అయితే మన ఇంటి ముందరికి అయితే వచ్చేసింది. ఇక మేమైతే వినాయకుని దగ్గరికి అయితే వెళ్తున్నాం. మంచిగా డెకరేషన్ అయితే మంచిగా చేసిర్రు, మంచిగా అలంకరించిర్రు దేవుణ్ణి అయితే. ఇక మంగళారతి చూపించినాం, అట్లనే కొబ్బరికాయ కొట్టినాం, వాళ్ళైతే మాకు ప్రసాదం ఇచ్చిర్రు. అట్లనే దేవుని కాడి బొట్టు కూడా పెట్టిర్రు. కానీ ఈ కలర్ లో మాకు ఏం ఏర్పడలేదు. ఇక గ్యాప్ లో మా ఆయనకైతే వదినలు అయ్యేటోళ్ళు వచ్చి కలర్ పూసిర్రు. మా ఆయన హ్యాపీ హోలీ అంటే వాళ్ళందరూ నవ్వుతున్నారు. ఇక మా ఆయనని తీసుకొని పోయి అయితే చాలా సేపు దేవుని ముందటనైతే డ్యాన్స్ చేపిచ్చిర్రు, చాలా సేపు అయితే డ్యాన్స్ చేసిర్రు. వీళ్ళైతే కాసేపు డ్యాన్స్ చేసిన తర్వాత అక్కలందరూ నన్ను తీసుకుపోయి నాతో కూడా డ్యాన్స్ చేపిచ్చిర్రు. నాకైతే భలే అనిపించింది వీళ్ళతో ఇట్లా డ్యాన్స్ చేయడం, ఇట్లా ఎంజాయ్ చేయడం. అసలు అనుకోలేదు ఇట్లా నేను ఇవాళ ఎంజాయ్ చేస్తా అని, మంచిగా అనిపించింది. ఇక మొత్తానికైతే గణేషుని నిమజ్జనం చేయడానికి అయితే తీసుకెళ్ళిర్రు. ఇగో ఇదండి మా పరిస్థితి, ఇట్లున్నాం మేము మొత్తం కలర్ పూసుకొని.